ఏంది?
మీరు 500కి చిల్లర ఇయ్యలేదు కదా, నేను పోయి కేసు పెడతా మీ మీద.
కేసు పెడతావు, పెట్టు.
మేమెవరమైతే మీకెందుకు?
ఏయ్, నువ్వు చెప్పండి, నీ ఆగటే తెలుస్తుంది.
ఏం చేస్తుందండి చెప్పండి?
వెనకాల పడతాడమ్మా.
ఎట్టెట్ట అంటే రోజ్ ఫ్లవర్ పట్టుకొని కలబడుతుండు.
ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్.
ఆ.
అంత చిన్న అమ్మాయికి ఏం కనబడుతుందా?
అవును, మెంటల్ హాస్పిటల్లో చేస్తారు కదా.
అవును, నిన్ను కూడా జాయిన్ చేయాలా?
మరి ఎవరు కడతారు ఈఎంఐ అమౌంట్ చెప్పండి?
మా ఆయన తీసుకెళ్ళిపో.
మీ
Hello.
Hi guys, welcome back to our channel. So ఇంకొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిన. ఏంటి ఆ వీడియో అంటే తమ్ముళ్ళు చూస్తే మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఫర్ the first టైం మన ఛానల్లో ప్రాంక్ కాల్ వీడియో తీయబోతున్నా. నాకే కొంచెం చాలా నర్వస్గా ఉంది. ఎందుకు అని అంటే ఇప్పటి వరకు నేను ఇలాంటి ధైర్యాలు చెయ్యను. ఎందుకంటే అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఎవరి మీద ఏమైనా ప్రాంక్ చేస్తే బాగుండు మా వాళ్ళ మీద అనిపిస్తుంది. కానీ ఇక వాళ్ళు ఇక రివర్స్ కొంచెం మా వాళ్ళు కొంచెం బాగా క్లాస్ అన్నమాట, సారీ మాస్ అన్నమాట. ఇంకేం మాట్లాడతారు ఏమో వద్దులే వీడియోలో, మళ్ళీ మనకు అంతంత మాత్రం ఎడిటింగ్ కూడా వచ్చేది. అందుకని చెప్పేసి నేను ఇన్ని డేస్ చేయలేదు. కానీ మొత్తానికి ధైర్యం తెచ్చుకున్నా. సో వీడియో తీసే ఫోన్ నాది, ఈ ఫోన్ వచ్చేసి మా వదినది. మా వదిన వచ్చింది నా కోసం, వీడియో తీద్దామంటే సరే అని వచ్చింది. ఇంకా నేను తన ఫోన్తోని, మా వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర తినది కొత్త నెంబరు లేదు, అందుకని ఇంకా తన నెంబర్తోనే చేస్తున్నా. నా దగ్గర ఎక్స్ట్రా నెంబర్ లేదు, మా ఆయన దగ్గర ఉంది. కానీ ఇంక ఇప్పుడు ఆ సిమ్ కోసం మళ్ళీ దానికి రీఛార్జ్ చేయించాలి, అదంతా ఎందుకులే అని చెప్పేసి ఇంక దీంతోనే చేస్తున్నా. మ్యాక్సిమం కొంతమందికి అయితే దీంతో చేస్తా. ఇంకా చాలా మంది ఉన్నారు నన్ను బక్రా చేయడానికి, మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా. ఎందుకంటే నేను ఎక్కువ ఎవరితో మాట్లాడాను కదా, వాళ్ళందరికీ అంత ఐడియా ఉండదు, నా వాయిస్ కూడా గుర్తుపట్టరు. చాలా ఇయర్స్ నుంచి 10th friends వీళ్ళందరూ ఉంటారు కదా. సో వాళ్ళందరికి కూడా చేస్తా. ఈ వీడియో మంచిగా వెళ్తే కంపల్సరీ వాళ్ళకు కూడా కొంతమందికి చేస్తా. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే కొంతమందికి ఫ్యామిలీకి, కొంతమందికి ఫ్రెండ్స్కి అట్లా చేస్తా. మ్యాక్సిమం ట్రై చేస్తా, చూడండి ఎట్లా వస్తుందో. సో వీడియో అయితే మొత్తం చూడండి గైస్, మీకైతే మస్తు నచ్చుతుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ చేయండి, ఇట్లా కొత్త కొత్తగా. నేనైతే చేస్తున్నా కానీ భయం భయం అవుతుంది, ఇంకా అంత దేవుడు ఎరుగు. సో స్టార్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఎవరికో చేయను, మా పిన్నికే చేస్తా, ఎందుకంటే తన నెంబర్ లేదు. ఫస్ట్ మా పిన్నికి చేస్తా. ఒక్క నిమిషం.
Hello.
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 వినిపించట్లేదా అండి?
మీరెవరండి?
మీరు ఎవరు? మీ పేరు లింగమ్మనేనా?
లింగమనేనండి.
మీ కొడుకు పేరు రాకేషా?
అవును.
మీరే ఎవరమ్మా?
మీ అబ్బాయి మా అమ్మాయి వెనకాల వద్దు వద్దు అంటే అట్లా లవ్ చేస్తున్నా అది చేస్తున్నా అని వెనకాల పడుతున్నాడు.
ఆ, ఏ ఊరు?
మేము ఇంకోసారి అట్లా చేసి అస్సలు ఊరుకోము చెప్తున్నా. ఈసారి అయితే ఫుల్ కొట్టేస్తాము అండ్ అట్లనే కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి పంపిస్తాం.
ఎవరు మీరెవరు?
మేమెవరమైతే మీకెందుకు?
ఏ నువ్వు చెప్పండి, నాకెట్ట తెలుస్తుంది?
చెప్పండి, నాకెట్లా తెలుస్తుంది అంటే మీది వేరే క్యాస్ట్, మాది వేరే క్యాస్ట్.
అదే కదా, నువ్వు చెప్పండి, నాకెట్ట తెలుస్తుంది?
మీరు వేరే ఊరు, మాది వేరే ఊరు కదా.
అదే మీది ఏరే ఊరు, అది నేను మాట్లాడుకోవాలంటే నీ గురించి నాకు తెలవాలి కదా. ఇప్పుడు నేను ఇప్పుడు నాతో మాట్లాడినప్పుడు నేను కూడా అన్ని కనుక్కోవాలి కదా నాన్న.
అంబర్
నాకు చెప్పు డీటెయిల్స్ అంతా.
అంబర్పేట్.
అమర్పేట.
ఉమ్.
మరి నా నెంబర్ నీకాడికి ఎట్ట వచ్చింది?
నేను అట్లా తీసుకున్నాను. మా అమ్మాయి దగ్గర మీ నెంబర్ ఉంది, మీ అబ్బాయి ఇచ్చాడంట.
మరి మీ అమ్మాయి జాగ్రత్త ఉంటే అబ్బాయిలు ఎట్లా ఎమ్మడి పడతారమ్మా? నేను కూడా ఆడపిల్లనే కదా.
ఉమ్. మా అమ్మాయికి ఆల్రెడీ చెప్పాను, అలాగే ఓకే అంది. అట్లనే మీకు కూడా ఒకసారి చెప్తే మీరు మీ అబ్బాయికి కూడా చెప్పుకుంటారని నేను అలా కాల్ చేశాను మీకు.
అలా అంటే అదేనమ్మా, నేను కూడా చెప్పేది ఒకటి అర్థం చేసుకో.
ఉమ్, ఉమ్,
నేను కూడా ఆడపిల్లనే. నేను ఆడపిల్లనైన తర్వాతనే ఆ రాకేష్ అమ్మనైనా, అంతేనా?
ఉమ్. అంతే.
ఇప్పుడు నా జాగ్రత్తలా నేనుంటే నా వెనకాల ఇంకోడు చూడడు కదా.
ఉమ్.
ఆ? మరి మీ ఆడపిల్ల చక్కగా ఉంటే నా పిల్లగాడు ఎట్లా చూస్తాడు?
మీ అబ్బాయి వెనకాల పడుతుంటే మా అమ్మాయి ఏం చేస్తుందండి చెప్పండి?
అరే అట్లెట్ట వెనకాల పడతాడు, ఎట్టెట్ట వెనకాల పడతాడమ్మా, ఎట్ట పడతాడు?
ఎట్టెట్ట అంటే రోజ్ ఫ్లవర్ పట్టుకొని వెనకాల పడుతుండు.
ఆ? ఫ్లవరా?
ఫ్లవర్, రోజ్ ఫ్లవర్ పట్టుకొని వెనకాల పడుతుండు.
అవునా?
ఉమ్.
ఆ. ఎన్ని రోజులు అవుతుంది?
ఉమ్?
ఎన్ని రోజులు అవుతుంది?
అయితుంది ఒక 3-4 సంవత్సరాలు.
3-4 సంవత్సరాలు.
ఆ.
ఆహా. అయితే మరి ఏం
డైరీ డైరీ మిల్క్ చాక్లెట్లు ఇస్తున్నాడు.
నా?
డైరీ మిల్క్ చాక్లెట్లు ఇస్తున్నాడు.
నువ్వు తెలుగులో చెప్పు నాన్న, ఇంగ్లీష్ లో నాకు అర్థం కాదు.
చాక్లెట్ చాలా తీయగా ఉంటదిగా, ఆ చాక్లెట్ ఇస్తున్నాడు.
చాక్లెట్లా?
ఆ.
చాక్లెట్లు ఇస్తే మీరెట్లా తీసుకున్నారు నాన్న? మీ చెల్లెలా ఎట్లా తీసుకున్నారు? నువ్వు ఎవరమ్మా మరి? మీకు అమ్మ చెల్లెలు ఎవరు లేరా నాన్న? నువ్వు ఈసారి మాట్లాడుతున్నావు, ఇంకోసారి మాట్లాడకంటే ఎవడైనా అమ్మ వైపు పుట్టినోడు రారా?
అంతేనా?
ఆ నీకు చెల్లె ఉంటది, నీకు అమ్మ ఉంటది కదా, అర్థమవుతుందా?
మా అమ్మాయి మరి ఫస్ట్ కాదు, మా అమ్మాయి మరి ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
ఇంకేమన్నా తెలుగులో చెప్పాలా?
చాక్లెట్ ఇస్తే తీసుకోకుండా ఎట్లుంటారు?
ఫస్ట్ క్లాస్ చదివినా ఎట్టి పిల్లని చేసినట్టు చెప్తారు ఏంద్రా? ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాసా?
ఆ
అంత చిన్న అమ్మాయికి వెనకాల పడుతుందా?
అవును.
ఏ, ఎవరని చెప్పినా నవ్వుతట్టున్నారు.
నవ్వుతారనే నేను చెప్తున్నా, నవ్వుతారు, అట్లా వెనక పడొద్దని చెప్పమని చెప్తున్నా మీకు.
ఎవరు మీ చెల్లెలు ఆమె లేక ఏమైతుంది?
నా కూతురండి.
కూతురా?
ఆ,
నీ కూతురు వెనకాల పడుతుందా?
నా కూతురు వెనకాల పడుతుండు, నా కొడుకు ఊరుకోడు చెప్తున్నా, ఎగిరెగిరి కొడతాడు మళ్ళీ వాళ్ళ అక్క వెనక పడితే.
ఫస్ట్ క్లాస్ చదువుతుంది అమ్మాయి.
ఫస్ట్ క్లాస్ చదువుతుంది అమ్మాయి.
ఎప్పుడన్నా వద్దునన్నా మరి అట్లా ఎందుకు వెనకాల పడుతున్నా అనలేదా?
ఎందుకు చెప్పిన, చిన్న పిల్ల ఆమెకేం తెలుసు? చిన్న పిల్ల ఆమెకేం తెలుసు?
ఆహా, నువ్వు అన్నవారా అంటున్నా. ఆ చిన్న పిల్లే అనదులే గాని నువ్వు అన్నవా ఎప్పుడన్నా అంటున్నా.
నేను అన్నా.
ఏమన్నాడు?
ఏం కాదులే మమ్మీ, మన రాకేష్ మామనే కదా, పర్లేదు లవ్ చేస్తా అన్నది.
ఒక్కసారి రోడ్ కాడికి పోతారా నాన్న? ఎవరో చూస్తా నేను.
రండి, తొందరగా వచ్చేయండి, బయలుదేరండి.
ఈ అమీర్పేట ఏడికి రావాలి?
అమీర్పేట నిన్న పోయిన నైట్ పోయిన రేషన్ షాప్ దగ్గరికి రండి.
నైట్ పోయినా రేషన్ షాప్ కాడికి రావాలా?
ఆ,
నైట్ పోయినా రేషన్ షాప్, నేను నైట్ పోయిన రేషన్ షాప్ నీకేడు తెలుసురా?
మాకు అట్లా తెలుస్తాయి అంతే.
అవునా? అయితే నేను తెలుసు అన్నట్టు నీకు.
అవును.
మరి ఎప్పుడైనా మరి ఈ 3-4 సంవత్సరాల కంటే ఎమ్మడి పడ్డప్పుడు ఒకసారైనా చెప్పొచ్చు కదరా.
అప్పుడు ఇంకా మా పాప అంబాడట్లేదు.
అమ్మ ఆడపిల్లలను లవ్ చేస్తానంటే ఎవడన్నా ఇది నమ్ముతారా?
నిజంగానే బుక్ అయింది.
ఫస్ట్ క్లాస్ అంట నువ్వు.
ఫస్ట్ క్లాసు చెప్తా విను. ఫస్ట్ క్లాసు పేరు కశ్విక, నిక్ నేము జున్ను, వాళ్ళ తమ్ముని పేరు రిషివు.
ఒరే బాడుకో కదరా. అవునా? ఇంకేమైనా ఉన్నాయమ్మా?
గుర్తుపట్టింది.
ఇంకేమైనా ఉన్నాయమ్మా?
ఇంకా ఉన్నాయి, కేసు పెడతాం. నా కొడుకేమో నువ్వు లైన్ వేస్తున్నావు, నా బిడ్డకేమో నీ కొడుకు లైన్ వేస్తుండు, కేసు పెడతాం.
వాడతావు కదరా నీ బిడ్డ మంజారు గారు భయపెట్టింది కదరా.
వీడియో తీస్తున్నా అట్లా అనకే.
గుర్తుపట్టినా కానీ నువ్వేనా కాదా అని.
ఒక్క సెకండ్ గుండె ఆగిపోయిందా?
లేకపోతే నా పిల్లగాడు లవ్ చేసుడు ఏంది? ఫస్ట్ క్లాస్ ఎవడన్నా నమ్ముతాడారా?
ఆ.
నోట్లో ఊస్తారు. అబ్బబ్బబ్బా, ఏం గెట్ చేసినారా నన్ను? ఆ? ఆట పట్టియచ్చు.
అమ్మర్పేట.
ఆ.
నెంబర్ వేరే ఉంది, ఎవరిదిరా?
మీ కోడలిది.
మా కోడల్దా?
ఆ.
కోడలిది అయితే కోడలు కూడా ఒక్కటే నెంబర్ ఉందా?
ఆ.
ఒక్కలాగానే ఉన్నదిగా.
సేమ్ ఉందా? సేమ్ ఉంటుంది, అవును.
అందుకే గుర్తు పట్టిన కానీ అమర్పేట. ఆహా.
సరే, నేను వీడియో తీసుకుంటున్నా, అందుకే చేసిన, మళ్ళీ చేస్తా, ఓకేనా?
ఆ, ఆ, అబ్బబ్బబ్బబ్బబ్బ. నన్ను ఉత్త బోపిస్తున్నావు కదా. లవ్ చేస్తాందా?
ఆ.
చేస్తాం చేస్తాం అమ్మా, లవ్ చేయకపోతే ఏం చేస్తాం? అన్ని చేస్తాం అనుకుంటారు.
ఆ.
అంతే కదా?
అంతే కదా మరి.
ఆ, అది ఇప్పుడు లైన్కి వచ్చినావు. చేసుకుంటే నీ పిల్లని చేసుకుంటాం చూడు.
ఆ, చేసుకోండి.
ఇస్తారా ఎట్లయినా మేము పేదోళ్ళం కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పటి నుంచి లవ్ చేస్తానంటే గ్రేట్ అసలు. కానీ బిడ్డ అదృష్టం మంత్రాలు.
అబ్బా, ఇంతసేపు ఏమో నా కొడుకు చేస్తాను, నీ బిడ్డకి ఏమైంది అన్నది, ఇప్పుడే నీ బిడ్డ అదృష్టవంతురాలంట.
ఒక్క క్లాసు చదివే పిల్లతో లవ్ లో పడ్డాడంటే ఎంత అదృష్టం మంత్రాలు చెప్పు నువ్వు.
సరేలే, నేను మళ్ళీ చేస్తా.
ఆ, సరే.
ఆ, లింగక్కకి చేద్దాం, మా పిన్నికి. ఆమె పేరు కూడా లింగమ్మనే. ఏమంటదో ఏం కథనో పో. చేస్తున్నా ఇప్పుడు. మా పిన్ని అంటే ఈమె ఎవరు అంటే మా మమ్మీ వాళ్ళ పిన్ని కూతురు, పెద్ద కూతురు. ఉందో లేదో, ఎత్తుతుందో లేదో.
హలో.
హలో.
చెప్పమ్మా.
హలో.
ఎవరు?
మీ పేరు లింగమ్మేనా?
ఆ, నా పేరు లింగమ్మనే.
మీరు మెంటల్ హాస్పిటల్లో చేస్తారు కదా?
అవును, నిన్ను కూడా జాయిన్ చేయాలా? హలో.
నన్ను ఎందుకు జాయిన్ చేస్తారండి మీరు?
రేణుక.
రేణుక ఎవరు?
నువ్వు రేణుకవే కదా?
రేణుక కాదు నా పేరు.
ఏం పేరు?
నేను వేరే పేరు, కానీ మీతో మాట్లాడడానికి అర్జెంటుగా కాల్ చేసిన.
ఆ, సరే చెప్పమ్మా.
మీ ఆయన ఉన్నాడా అండి?
మా ఆయన లేరు.
లేరా? అయితే ఇదే కరెక్ట్ సమయం మీతో మాట్లాడడానికి.
ఆ, చెప్పు.
చెప్పాలనుకుంటున్నా.
చెప్పమ్మా.
మీ పేరు మీద 1 కోటి రూపాయలు ట్రాన్సాక్షన్ అయింది.
ఓయమ్మ, ఎప్పుడు ఇస్తావు?
మీకు ఇవ్వడానికి కాదండి, జోకులు ఆపండి.
ఆ, మరి?
మీ పేరు మీద లోన్ తీసుకున్నారు కోటి రూపాయలు.
మా ఆయన తీసుకున్నాడా?
అవునండి.
అయ్యో బాబోయ్, అంత డబ్బు బాగానే ఇచ్చిర్రు, మాకేం లేకున్నా.
ఎందుకు ఇవ్వరండి? మీ పేరు మీద, మీ బ్యాంక్ అకౌంట్ మీద మంచి రిమార్క్స్ ఉన్నాయి.
అవునా, సరే, ఇప్పుడు మళ్ళీ ఇస్తారా?
సారీ సారీ, మీకు రిమార్క్స్ లేవు, మంచి పర్సంటేజ్ ఉంది, సివిల్ బాగుంది మీకు.
ఆ, అవునా? ఆ, సరే చెప్పమ్మా.
మరి రెండు సార్లు ఇయ్యం కానీ ఇయ్యం కదండి.
ఆ,
కానీ ఇప్పుడు ఎందుకు కాల్ చేసినామంటే ఈఎంఐలు కట్టట్లేదండి మీ వారు.
ఉమ్, అవునా, సరే. ఆ,
ఈఎంఐ నెలకు వచ్చేసి 1,50,000 ఈఎంఐ.
మా ఆయనకి సంపాదించేది కూడా అలా సగంలో సగం సంపాదించడు. నువ్వు ఈ కోటి రూపాయలు ఎట్లా ఇచ్చినావు?
మీ అకౌంట్లో సివిల్ స్కోర్ బాగుందండి.
నా అకౌంట్ అసలు వేయనే వేయడు. నా బుక్కే తెలియదు మా ఆయనకి. నా బుక్ లో ఎడబెట్టుకున్నా మా ఆయనకే తెలియదు.
ఎందుకు తెలీదండి? మీ బీరువాలో పెట్టుకున్నారు కదా.
బీరువాలో పెట్టుకోను నేను.
ఓ సారీ, పప్పు డబ్బాలలో పెడతారేమో.
పప్పు డబ్బాలలో కూడా పెట్టాను, నాతోటే ఉంటుంది నా ఆధార్ కార్డు, నా బ్యాంక్ బుక్ ఇప్పుడు.
ఓ సారీ, ఈ మధ్య అందరికీ ఫ్రీ బస్సు కదా.
ఆ, అవును, అన్ని ఆ బ్యాంక్ బుక్లు అవన్నీ నా దగ్గరే పెట్టేసుకుంటాను.
మరి ఎవరు కడతారు ఈఎంఐ అమౌంట్ చెప్పండి?
మా ఆయన తీసుకెళ్ళిపో.
మీ
హలో.
మీ ఆయనని నేనేం చేసుకోవాలండి?
హలో.
మా బ్యాంక్ వాళ్ళు ఏం చేసుకుంటారు?
ఏ ఆడ ఊడు తుడుస్తాడు. నువ్వు ఇచ్చిందేమో 10,000, 20,000, లక్ష రూపాయలు, అది కోటి రూపాయలు అంటున్నావు.
అయితే మీ ఆయనవి కిడ్నీలు, లివర్లు, గుండె అన్ని అమ్మేస్తాము.
వాళ్ళు అమ్ముకోరు అవన్నీ, నువ్వు అమ్ముతారంటే.
మరి మీరు ఎలా తీసుకెళ్ళిపోమ్మంటున్నారు?
నేను ఒక మాట తిడితేనే వాళ్ళ అమ్మ ఇంటి అయిపోతుంది. నువ్వు అవన్నీ తీసుకో అమ్ముకుంటారంటే నేను బతకనే బతకని, నీ బ్యాంకు కూడా ఉంచడా వచ్చి.
ఏం కాదండి, ఆ కోటి రూపాయలు పోను మీకు ఇంకా 2-3 కోట్లు వస్తాయి అవన్నీ అమ్మితే.
కాదు కానీ ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తా, అవన్నీ అమ్ముకుంటా.
ఇంకెంతమందికి అండి చేసేది?
నేను ఒకదాన్నే చేసుకున్నా, ఎంతమంది చేసుకోరు?
చాలదా ఈ జన్మకి?
అంతే అంతే. నీ వాయిస్ అసలు నేను ఎక్కడ కూడా వినలేదు, నువ్వు ఎక్కడ దొరికినావు చెప్పు.
దొరకడానికి ఏముందండి?
ఆ, ఏ ఏరియాలో దొరికినావు?
అదే ఏరియా, మీరుండే ఏరియానే.
జవహర్ నగర్ లో దొరికినావా?
మీరు అలా ఏరియా పేర్లని చెప్పేసేయకండి,
ఆ,
మాకు చాలా ప్రాబ్లం అవుతుంది మా బ్యాంకుకి.
సరే సరే, కానీ నాకు ఒక 50 లక్షలు లోన్ ఇస్తారా? నెలకు 10,000 కడతాను.
ఈ కోటి రూపాయలకు సంబంధించింది ముందు క్లియర్ చేసేయండి.
ఏ మా ఆయన తీసుకెళ్ళిపో.
మీ ఆయన్ని
హలో.
మేమేం చేసుకుంటామండి?
ఏదైనా నేను చెప్పిన మీ బ్యాంక్ లో ఊసి తుడుస్తాడని చెప్పిన.
ఊగి
రోజు పావు కోట్లు పోయి.
కాదండి, మా దగ్గర కోటి రూపాయలు తీసుకొని ఇంకా మేమే కోటర్ పోయాలా?
చెప్పిందా వినట్లేదు నువ్వు అసలు.
ఓ సారీ, చెప్పండి.
రోజు కూడా కోటకు పోయి పొద్దున నైట్ పోయి సాయంత్రం నైట్ పోయి మధ్య పొద్దున నువ్వు ఏం కూర అయినా వేసి పెట్టు, నైట్ మాత్రం చికెన్ వేసి పెట్టు.
మీ ఆయన మరీ అంత రిచ్చా అండి?
మరి నువ్వు రిచ్ అనే కదా కోటి రూపాయలు అప్పించినావు.
అప్పిస్తే రిచ్ అయిపోయాడేమో, మరి కట్టాలి కదా.
నువ్వు ఏ నమ్మకంతో ఇచ్చినావు?
నీ మీద నమ్మకంతో ఇచ్చానండి.
నువ్వు కోటి రూపాయలు ఇచ్చినావు కదా, రిచ్ పర్సన్ అయ్యి అవన్నీ తిని తాగుతున్నాడు. అందుకే నువ్వు రోజు మీ బ్యాంక్ లో పని చేస్తాడు, జీతం ఇయ్యి, ఆయనకి ఫుడ్ పెట్టండి, అయిపోయా.
అయితే నేను మీ ఊర్లో ఉన్న ఇల్లు కబ్జా చేసేస్తాం మేము.
ఆ ఇల్లు నాది కాదు, నీది కాదు, నా కొడుకుది.
అయితే మీ కొడుకునే తీసుకెళ్ళిపోతాం.
మా కొడుకు కావాలన్నా మంచి పిల్ల ఉంటే చెప్పు, పెళ్లి చేద్దాం, కోటి రూపాయలు అప్పు తీర్చేద్దాం.
అంటే
నీ అప్పు తీర్చడానికి ఏదో ఒక విధంగా మేము ఎట్లనో అట్లా తంటాలు పడుతున్నాం కదా.
ఇలా వరకట్నం వేధింపులు కరెక్టా అండి?
నీకు పెళ్ళైందా?
అయ్యిందండి.
నువ్వు కట్నం ఇయ్యలేదా మీ ఆయనకి?
ఇవ్వలేదండి.
అంత మంచి మొగుడు ఎవడమ్మా నీ మొగుడు?
చాలా మంచివాడు.
సరే, మేము కట్నం తీసుకుంటాం.
అయితే మీరు మంచి వాళ్ళు కాదా?
కాదు.
ఇది నన్నే ఆడుకుంటుంది, నన్నే ఆడుకుంటుంది. హలో.
హలో, నిన్నెందుకు ఆడుకుంటా చెప్పు నేను? నువ్వు నన్ను ఆడుకుంటున్నావు, నేను నిన్ను ఆడుకుంటున్నానా?
నన్ను ఆడుకుంటున్నావు నువ్వు.
ఎక్కడ ఆడుకున్నాను? కోటి రూపాయలు ఇచ్చి నువ్వు కనీసం వాళ్ళు మాకు 1,00,000 రూపాయలు ఇవ్వబోతుంది.
అన్ని ఆయన వాడుకుంటే ఇంకా 1,00,000 రూపాయలు మీకు ఎక్కడి నుంచి వస్తాయి?
ఎట్లనో అట్లా మరి ఏం చేస్తావు? నువ్వు చెప్పిన 1,00,000 రూపాయలు 50,000 చెప్పినా నేను నమ్మేటది, నువ్వు ఏకంగా కోటి రూపాయలు చెప్తుంది.
అవును కదా, ఒక 10 లక్షలు చెప్పినా నమ్ముతుండనేమో.
నేను ఎక్కడ దొరికినా చెప్పు నాకు ఇప్పుడు.
ఇంకా గుర్తుపట్టలేదా నా వాయిస్?
అరే, నా ఏమన్నా ఇందాక గుర్తుపట్టలేదే.
ఇందాక నేను వాయిస్ మార్చలేదా?
అవునా?
అవునే.
తీసుకెళ్ళిపో మీ బాబాయ్ తీసుకెళ్ళిపోయి నీ బిడ్డ కన్నా ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసుకోపో.
బా, అంత కాస్ట్లీ అల్లుళ్ళని నేను మెయింటైన్ చేయలేనమ్మా.
కాడున్నవే.
మా ఇంట్లోనే ఉన్నా.
ఆ?
మా ఇంట్లోనే ఉన్నా.
నువ్వు బాగానే గుర్తుకొచ్చినావు అది. ఈ నెంబర్ ఎవరిదే?
సో గైస్, ఇప్పుడు మాట్లాడిరుగా ఇంకో పిన్ని, అదైతే అస్సలు నమ్మలేదు. అంటే నేను చాలా మరి ఓవర్గా చెప్పేసినట్టున్నా. అమౌంట్ ఏ 5 lakhs 2 lakhs చెప్పుంటే మేబీ నమ్ముండొచ్చు. ఇప్పుడైతే నమ్మలేదు. రివర్స్ చూసిరా మా వాళ్ళ పంచులు అట్లుంటాయి. ఆమె మా సొంత మమ్మీ వాళ్ళ చిన్నమ్మ కూతురు అనమాట. మా మేనమామ ఏమేమి మాట్లాడతాడో ఏమో గుర్తుపడతాడో లేదో.
అంటే నేను ఎందుకు అన్ని ఇటు మా సైడ్ వాళ్ళే చేస్తున్నా అంటే ఈ నెంబర్ అందరి దగ్గర ఉంటుంది కదా, మా డాడీ వాళ్ళ సైడ్ వాళ్ళే, అందుకే నేను మా మమ్మీ వాళ్ళ సైడ్ వాళ్ళే చేస్తున్నా. నేను నెంబర్లు అన్నీ రాసుకున్నాను ఇందులో.
హలో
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 హలో, వినిపిస్తుందా అండి?
వినిపిస్తుంది.
మేము హలో,
చెప్పండి.
మీరు మర్చిపోయారా నా దగ్గర అప్పు తీసుకున్న విషయం?
ఎవరు?
మీరు.
ఎవరాలు మీరు? మీరు ఎవరు?
అయ్యో, అలా ఎలా మర్చిపోతానండి కాగితం రాసి.
మీరు ఎవరు?
మీరు నా దగ్గర అప్పు తీసుకున్నారు. ఏ రీజన్ వల్ల తీసుకున్నారు తెలుసా అప్పు? మీరు హైదరాబాద్లో ఇల్లు కట్టేటప్పుడు నా దగ్గర అప్పు తీసుకున్నారు.
ఎప్పుడు?
ఇల్లు కట్టేటప్పుడు.
ఎవరు మీరు?
నేను ఎవరు అనంటే మీరు అలా ఎలా మర్చిపోతారండి? నా పేరు పెంటమ్మ.
ఎంతమ్మా? హైదరాబాద్ ఎందుకు తీసుకున్నావు? డబ్బు ఇచ్చావు కదా. హైదరాబాద్కి వస్తావా, కొడకలకు వస్తావా?
మీ ఊరు హైదరాబాదు కాదు, కొడకాండ్ల కాదు, మీ ఊరు రామజేపురం.
రాజపురం.
రాంజేపురంకి రండి, మాట్లాడుకుందాం.
మాట్లాడుకున్నావా? ఎప్పుడు రావాలంటావు మరి?
రేపు రండి.
రేపు వస్తా వస్తా. ఏం చేస్తావు? తిన్నావా మరి?
ఆ?
అన్నం తిన్నావా మీరా?
అన్నం నేను తింటే మీకేంటి, తినకపోతే ఏంటి? మీ ఆవిడని పట్టుకొని రండి రామజేపురం.
ఎవరు పట్టుకు రావాలి?
మీ ఆవిడను.
మా ఆవిడనా?
హలో,
హలో,
ఎవరమ్మా?
మీ ఆయన నా దగ్గర 10 లక్షలు అప్పు తీసుకున్నాడు.
అవునా? ఎవరైనా? ఏ ఊరు?
వెంకన్న కదా మీ ఆయన పేరు?
ఆ? హలో,
హలో,
చెప్పు.
రాంజేపురంకి రండి.
ఎందుకు రామచంద్రపురం?
10 లక్షలు తీసుకొని వెళ్ళినారు కదా.
మేము ఎవరు కూడా అప్పు తీసుకోవాలమ్మా రామచంద్రపురం పొలం కాడ.
ఏ మాది రామజేపురం అని చెప్పలేదు మీతోని.
మేము ఆడ అప్పు ఎవరి కాడ తీసుకోలేదు అన్న.
మీది రామజేపురం, మాది వేరే ఊరు.
సరే, ఎవరికి ఇచ్చినా వాళ్ళ కాడికి అడుక్కోకు.
మీది అలా మాట్లాడకూడదు.
ఆ?
నేను మీకే ఇచ్చినది.
నువ్వు నాకే ఇచ్చినావు?
అవును, మీ ఆయనకు ఇచ్చినది.
మా ఆయనకి ఇచ్చింది, నా ఆయనకి ఇచ్చినదా?
మ్మ్.
కాగితము లేదు అండి, మీ మీద నమ్మకముతో నోటి మాటతో ఇచ్చిన.
చదువుకునే ఎవరో.
Hello hello
మాది ఆ ఊరు కాదు, మీకు అప్పు ఇచ్చిన ఆయనకే ఇచ్చినది.
హలో హలో, నీ కట్ చేసిండ్రు వాళ్ళు. నిజంగానే వాళ్ళకి ఇక్కడ హౌస్ ఉంది, అందుకనే వాళ్ళు నిజం అనుకొని కొంచెం తగులుకోరు ఎవరు అంట. రాంగ్ కాల్స్ వస్తాయి కదా. అయ్యో గట్లుంటది. అయ్యో దేవుడా. హలో హలో మావయ్య, హలో మావయ్య,
హలో. చెప్పినానా? హలో,
హలో,
వినపడుతున్నా?
ఇప్పుడు వినిపించట్లే?
నేను మళ్ళీ చేస్తున్నాను.
దీని జాతరే బాగుంది.
హలో మావయ్య అనగానే చెప్పు దాదా అంట, అట్లుంటది. నాకు చేస్తుడా? హలో మావయ్య.
చెప్పమ్మా.
అమ్మా ఏంది తగులుకుర్రు ఎవరు అంట.
ఎట్లా మాట్లాడుతున్నావు అమ్మా? కన్నా కాదే, ఫస్ట్ మాట్లాడు. ఎవరు మాట్లాడింది?
నేనే మాట్లాడింది ఫస్ట్ కూడా, నేనే
నువ్వేనా? హలో,
నేనే మాట్లాడిన అత్తమ్మా ఫస్ట్ కూడా.
ఎన్న మాట్లాడింది? ఎవరు పెట్టద్దు, ఎందుకు మాట్లాడవు
ఇప్పుడు మాట్లాడానా?
అమ్మా?
ఇప్పుడు మాట్లాడానా?
నేను వినత్తా, మాట్లాడు.
మీరు మా దగ్గర అప్పు తీసుకున్నారు.
అగో అవే మార్కెట్ కాయమని కట్టమని మాట్లాడుతుంది.
కాదు, ఆ తోటకూర కట్టలు కట్టుకుంటే ఈ తొక్కలో ఎక్కడ తగిలిందిరా అనుకున్నావా?
పోతున్నా మార్కెట్. అప్పు తీసుకున్నావా అని చెప్తారు, చెప్తారు తప్పు
నేను కాదత్తమ్మా, నేను వీడియో తీసుకుంటున్న, ప్రాంక్ కాల్ వీడియో. ఆల్రెడీ ఎవరెవరికి చేసినా, మా పిన్నికి చేసినా, నాన్న కూడా బుగ్గయిండు, మళ్ళా ఇంకో పిన్నికి చేసిన, లింగక్కకి చేసిన, ఇప్పుడు నీకు చేసిన.
అందరూ బుక్ అయినవా?
మా చిన్న పిన్ని అయితే మొత్తం అసలు
ఏడున్నావు?
ఇంట్లోనే ఉన్నా.
తిన్నావా?
తిన్నా తిన్నా, నేను మళ్ళీ చేస్తలే ఫోను.
సరే.
దీనికేం చెయ్యకు ఇక, నా నెంబర్కే చేస్తా.
ఏంది?
హలో హలో,
సో గైస్, వీడియో అయితే ఇది నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఏం చేయాలి, మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా చూసిరా, మా ఫ్యామిలీలో చాలా మందితోని నేను అంటే ఒక మంత్స్, 1 ఇయర్ అట్లా మాట్లాడుకుని ఉండేటోళ్ళు కూడా ఉంటారు. అందుకే కొంతమందికి నా వాయిస్ గుర్తు పట్టరు అని అనుకున్న వాళ్ళకే చేసినా కానీ ఇంకా తర్వాత వాయిస్ మార్చి మాట్లాడడం వల్ల వాళ్ళు గుర్తుపట్టలేదు. కానీ తర్వాత నా రియల్ వాయిస్ మాట్లాడితే చూసిర్రు ఎట్లా గుర్తుపట్టేసిరో. అందుకే, ఎందుకంటే మా వాళ్ళకి ఎవరికి ఇంత అద్భుతమైన గొంతు లేదన్నమాట, నా ఒక్కదాందే. సో అందుకని చెప్పి కూడా అదొకటి మైండ్లో ఉండిపోయింది. ఇంకా వీడియో లాగ్ అవుతుంది కూడా అని కూడా నేనైతే ఇట్లా ఆపేసిన ఒక నలుగురికి వేసి అయితే. సో నేను ఇంకొక వీడియో కూడా అనుకుంటున్నా, ఏంటి అని అంటే సేమ్ యాజ్ it is మా దీనికి వచ్చే రెస్పాన్స్ని బట్టి నేను మా ఫ్రెండ్స్ మీద కూడా వేస్తా. ఇంకా వాళ్ళతోనైతే చాలా మందితో సంవత్సరాల నుంచి మాట్లాడటే కాబట్టి మంచిగా ఆడుకోవచ్చు వాళ్ళతోనైతే. అంటే కొంచెం ట్రెండీగా ఉండే టాపిక్స్ తీసుకొని వాళ్ళ మీద ప్రాంక్ చేద్దాం, అట్లయితేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది వీడియో కూడా. ఈ వీడియో అయితే ప్లీజ్ అంటే ఒక 100 వ్యూస్ అని ఇవ్వండి నా కోసం, please please please. So video నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతా. అండ్ ఇంకేమైనా ఛాలెంజింగ్ వీడియోస్ కావాలంటే కూడా ప్లీజ్ కమెంట్ చేయండి, చేద్దాము. సో అంతే అండి. Thanks for the watching. Bye, love you all. Cut చేయవే.